Hi friends, welcome back to Running Notes YouTube channel. ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్ని క్విక్గా డిస్కస్ చేద్దాం. ముందుగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్నింటినీ డిస్కస్ చేద్దాం. బెస్ట్ మార్చింగ్ కాంటింజెంట్స్ మరియు table X awards. Okay, Republic Day parade అనేది జరిగింది కదా, సో వీటి యొక్క అవార్డ్స్ అనేటివి ప్రకటించారనమాట. ఓకే, సో ఈ అవార్డ్స్ అనేటివి 2 టైప్స్ అనమాట. ఓకే, ఇది మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఎగ్జామ్లో అడిగేటప్పుడు ఇవి 3 ప్యానల్ జడ్జెస్ సంబంధించిన అవార్డ్సా లేదా ఆన్లైన్ పోల్స్ సంబంధించిన అవార్డ్సా అని. ఓకే, సో అలా ఏది స్పెషల్గా మెన్షన్ చేయలేదంటే 3 ప్యానల్ జడ్జెస్ యొక్క మీరు ప్రిఫర్ చేయాలన్నమాట ఆన్సర్స్. ఓకే, లేదు స్పెషల్గా అడిగారంటే ఈ రెండింటిలో ఏదో ఒకటి పెట్టాలన్నమాట. ఓకే, సో ఇక్కడ 3 ప్యానల్ జడ్జెస్ అనేది కేంద్ర ప్రభుత్వం నియమించేదన్నమాట. ఆన్లైన్ పోల్స్ అనేటివి ఇది ఎవరైనా నార్మల్ సిటిజన్ కూడా పోల్ చేస్తారన్నమాట, ఓటింగ్ చేస్తారు. దేనికి ఎక్కువ ఏది ఎక్కువ నచ్చితే దానికి ఓటింగ్ చేస్తారనమాట. ఓకే, అలా రిజల్ట్స్ అనేటివి ఇక్కడ మీ ముందు ఉన్నాయన్నమాట. ఓకే, ఇవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. ఓకే, సో ఈ ఫస్ట్ వన్ వచ్చేసి సిక్ రెజిమెంట్ కాంటిజెంట్ ఉంది కదా, అలాగే ఇక్కడ రాజపుత్నా రైఫిల్స్ రెజిమెంటల్ ఉంది కదా. సో ఇవేంటంటే ట్రై సర్వీసెస్ అనమాట, అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఈ మూడింటికి సంబంధించి అవార్డ్స్ అనమాట. అలాగే ఇక్కడ ఢిల్లీ పోలీస్ ఉమెన్, అలాగే సిఆర్పిఎఫ్ ఉమెన్ మార్చింగ్ కాంటింజెంట్ ఉంది కదా. సో ఏంటంటే సిఏపిఎఫ్. ఓకే, సిఏపిఎఫ్కి సంబంధించి సెంట్రల్ ఆర్మడ్ పోలీస్ ఫోర్సెస్లో లేదా వాటికి సంబంధించిన ఇంకా ఫోర్సెస్ ఉన్నాయన్నమాట, like CRPF, CISF, BSF, SSB. Okay, so ఇలాంటి ఫోర్స్ అన్నింటిలోనూ the best అనేది వచ్చారనమాట. ఓకే, ఇక్కడ 3 ప్యానల్ జడ్జెస్ వచ్చేసి ఢిల్లీ పోలీస్ ఉమెన్కి ఇచ్చింటే, ఇక్కడ ఆన్లైన్ పోల్లో వచ్చేసి సిఆర్పిఎఫ్ ఉమెన్ మార్చింగ్ కాంటింజెంట్ అనేది ఫస్ట్ ప్లేస్లో వచ్చిందనమాట. ఓకే, అలాగే స్టేట్ వైజ్ కూడా ఫస్ట్ ఏది, సెకండ్ ఏది, third. Okay, first, second, third. First వచ్చేసి ఒడిశా, గుజరాత్, తమిళనాడు. ఓకే, ఇక్కడ ఆన్లైన్ పోల్స్లో చూస్తే థర్డ్ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్కి ఓటింగ్ చేశారనమాట. Okay, snow leopard population assessment in India. Okay, so snow leopard population assessment అనేది ఫస్ట్ టైం జరిగిందనమాట ఇండియాలో. ఓకే, సో దీని ప్రకారం ఏంటంటే టోటల్గా 718 స్నో లెపర్డ్స్ అనేటివి ఉన్నాయని చెప్పి చెప్తున్నారనమాట. ఓకే, హైయెస్ట్గా లడాఖ్లో ఉన్నాయన్నమాట. Half of the snow leopard population is in Ladakh. లడాఖ్లో more than 400 అంటే 400 కంటే ఎక్కువగా స్నో లెపర్డ్స్ అనేటివి ఉన్నాయన్నమాట. తర్వాత స్థానంలో ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ ఉన్నాయన్నమాట. ఓకే, రాజ్యసభ సభ్యునిగా శ్రీ సత్నామ్ సింగ్ సంధు. ఓకే, శ్రీ సత్నామ్ సింగ్ సంధు అతన్ని అపాయింట్ చేసిన ప్రెసిడెంట్ గారు అపాయింట్ చేశారనమాట. ఓకే, అండర్ ఆర్టికల్ 80. ఇక్కడ మీరు చూడొచ్చు ఆ అపాయింట్మెంట్ యొక్క నోటిఫికేషన్ అనమాట. Okay, under sub clause A of clause 1 of article 80. Okay, అంటే ఆర్టికల్ 80 Clause 1 sub clause A. Okay, దీని ప్రకారం రాజ్యసభ సభ్యునిగా సత్నామ్ సింగ్ని అపాయింట్ చేశారనమాట. ఓకే, అంటే నామినేట్ చేశారనమాట. సో నామినేషన్ అంటే ఎంతమందిని నామినేట్ చేస్తారు రాజ్యసభకి అంటే 12 మందిని నామినేట్ చేస్తారనమాట. ఓకే, సో ఆర్టికల్ 80 అంటే మనకు తెలుసు అనమాట. ఆర్టికల్ 80లో రాజ్యసభ నామినేషన్ గురించి, రాజ్యసభ గురించి ఉంటుందన్నమాట. ఓకే, అందులో 1A వచ్చేసి ఏంటంటే నామినేటెడ్ మెంబర్స్, అంటే 12 నామినేటెడ్ మెంబర్స్ ఉండాలి అని చెప్తుందనమాట. ఓకే, 81A. అలాగే 81B వచ్చేసి రిమైనింగ్ 238 గురించి చెప్తుందనమాట. 238 అంటే state representatives from states or union territories. Okay, 238 members states నుంచి అలాగే యూనియన్ టెరిటరీస్ నుంచి ఎంతమంది ఉన్నారని చెప్పేసి చెప్తుందన్నమాట. ఓకే, అలాగే రాష్ట్రపతి గారికి ఉన్న ఈ యూనిక్ అథారిటీ ఏదైతే ఉందో, అంటే ఎవరికైనా సరే ఒక పర్సన్ స్పెషల్ నాలెడ్జ్ అంటే ఏదైనా ఒక విశేషంగా రాణించినారనుకోండి ఒక విభాగంలో, సో వారిని నామినేట్ చేసే అధికారం ప్రెసిడెంట్ గారికి ఎక్కడి నుంచి అంటే ఏ ఆర్టికల్ ద్వారా వస్తుంది అంటే ఆర్టికల్ 80 క్లాజ్ 3 అనమాట. ఓకే, ఎందుకంటే ఇది క్లియర్గా మెన్షన్ చేశారు కాబట్టి ఇక్కడ క్లాజ్ 3 అని. ఓకే, క్లాజ్ 3 అని మెన్షన్ చేశారు కదా నోటిఫికేషన్లో. సో ఆర్టికల్ 80 క్లాజ్ 3లో ఏం చెప్పారంటే the members to be nominated by president under sub clause A or clause 1 shall consist of a special knowledge or practice. Okay, so ఆ స్పెషల్ నాలెడ్జ్ అనేది ఏది అంటే లిటరేచర్ కావచ్చు, సైన్స్ కావచ్చు, ఆర్ట్స్ కావచ్చు, సోషల్ సర్వీస్ కావచ్చు, స్పోర్ట్స్ ఇలాంటివి అన్నమాట. ఓకే, సో ఇతను ఏ రంగంలో రాణించారు అంటే ఇతను ఒక లీడింగ్ ఎడ్యుకేషనలిస్ట్ అనమాట. ఓకే, ఇతను వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ అయిన చండీగఢ్ గ్రూప్ ఆఫ్ కాలేజెస్ని నిర్మించారనమాట. Chandigarh group of colleges. Okay, ఈయన లీడింగ్ ఎడ్యుకేషనలిస్ట్ అనమాట. ఓకే, మహారాష్ట్ర ప్రభుత్వంతో NGEL అవగాహన ఒప్పందం. ఓకే, NGEL అంటే NTPC GEL అనమాట. అంటే NTPC green energy limited. Okay, NTPC green energy limited Maharashtra ప్రభుత్వంతో 80,000 క్రోర్ ఒప్పందం కుదుర్చుకుందనమాట. ఏ విషయంలో అంటే రెన్యువల్ ఎనర్జీ. రెన్యువల్ ఎనర్జీ అంటే గ్రీన్ అమ్మోనియా మరియు green methanol. Okay, green ammonia. So green ammonia ప్రొడక్షన్కి సంబంధించి 5 ఇయర్స్లో 80,000 క్రోర్స్ అనేది ఇన్వెస్ట్ చేయబోతుంది అనమాట. ఓకే, జమ్నీ నది, రామరాజ ఆలయం. ఓకే, సో ఈ జమ్నీ రివర్ గురించి ఎక్కడ వచ్చింది అంటే ఇటీవలే నితిన్ గడ్కరీ గారు మధ్యప్రదేశ్లో 15 నేషనల్ హైవే ప్రాజెక్ట్స్ని స్టార్ట్ చేశారనమాట. ఓకే, సో అవి టోటల్గా 8,000 క్రోర్ వర్త్ అనమాట టోటల్గా క్యాపిటల్. ఓకే, సో అదే రోజున ఒక ఇనాగ్రేషన్ చేశారనమాట, ఒక బ్రిడ్జ్ ఇనాగ్రేషన్. అది ఈ జమ్నీ రివర్ పైన చేశారనమాట. ఓకే, జమ్నీ రివర్ పైన కన్స్ట్రక్ట్ అయిన ఒక బ్రిడ్జ్ని ఇనాగ్రేట్ చేశారు. ఓకే, సో ఈ జమ్నీ రివర్ అనేది ఎక్కడుంది అంటే ఓర్చా. ఓకే, జమ్నీ రివర్ అనేది ఓర్చాలో ఉందన్నమాట, మధ్యప్రదేశ్, ఓర్చా ఎంపీ. సో ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చేయడం ద్వారా ఏంటంటే డిస్టెన్స్ అనేది తగ్గుతుందన్నమాట. ఈ రామ్ రాజా టెంపుల్కి వెళ్ళడానికి ఒక డిస్టెన్స్, అలాగే కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోయి ఈజీగా యాక్సెస్ లభిస్తుందన్నమాట. ఓకే, సో ఇక్కడ రామరాజా టెంపుల్ అనేది ఏంటనేది ఒకసారి అబ్జర్వ్ చేస్తే రామరాజా టెంపుల్ అనేది only one and only temple in India where God Rama is worshipped as a king. Okay, మామూలుగా రామాలయం ఉంటుంది కదా, అన్ని చోట్ల రామాలయం ఉంటుంది మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో, అలాగే దేశం మొత్తం మీద చాలా రాముని దేవాలయాలు ఉంటాయన్నమాట. కానీ ఈ ప్రదేశంలో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది కోట అనమాట. ఓకే, ఇది కోట. సో ఇది ఇక్కడ కోటలో ఇక్కడున్న రాముడు ఎలా అంటే ఒక రాజులాగా ఉంటాడనమాట ఎప్పుడు. ఓకే, సో ఇక్కడ ఇతను ఒక దేవునిలా కాకుండా ఒక రాజులాగా ఉంటారనమాట. ఓకే, అందులోనూ ఇక్కడ ఇతను కూర్చున్న పొజిషన్లో అంటే పద్మాసన్ పొజిషన్లో ఉంటాడు. అలాగే ఇతను చేతిలో కత్తి ఉంటుందన్నమాట. ఓకే, సో రాజుకు ఏవైతే చేస్తుంటారో అంటే రాజుకి ఏవైతే చేస్తుంటారో గాడ్ ఆఫ్ హానర్ ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ ఇక్కడ చేస్తారన్నమాట. అంటే ఒక డిఫరెంట్ యూనిక్ ఉందన్నమాట ఈ టెంపుల్ అనేది. ఓకే, సో అలా ఇది చాలా ఫేమస్ టెంపుల్ అనమాట, రామరాజ ఆలయం. ఇది ఎక్కడుంది అంటే same place, Orchha, Madhya Pradesh. Okay, Khelo India winter games 2024 Muscat. So ఇందాక మనం చెప్పుకున్నాం కదా, స్నో లెపర్డ్ యొక్క పాపులేషన్ని చేశారు, టోటల్గా 718 స్నో లెపర్డ్స్ ఉన్నాయని చెప్పేసి. సో అలాగే ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ యొక్క మస్కట్ కూడా స్నో లెపర్డ్ అనమాట. ఓకే, అండ్ దీని పేరు వచ్చేసి Sheen Yi Shi. Okay, Sheen Yi Shi. Okay, and ఈసారి ఎక్కడ జరుగుతున్నాయి ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ అంటే లడాఖ్లో జరుగుతున్నాయి అన్నమాట. అంటే లడాక్ మొట్టమొదటిసారి కండక్ట్ చేస్తుందన్నమాట along with Jammu and Kashmir. Okay, and ఇప్పుడు జరగబోయే ఎడిషన్ ఏది అంటే 4th edition అనమాట. Okay, 4th edition.
ఇప్పుడు మనం హిందూ న్యూస్ పేపర్కి సంబంధించి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్నింటినీ డిస్కస్ చేద్దాం. Committee examining bill on marriage age gets extension. Okay, వివాహ వయస్సు బిల్లు అనేది ఉంది కదా, సో దీని యొక్క కమిటీ గడువుని పెంచారనమాట. ఎందుకు అంటే అది దాని యొక్క రిపోర్ట్ అనేది సబ్మిట్ చేయలేకపోయింది కాబట్టి, జనవరి ఎండింగ్లో సబ్మిట్ చేయలేకపోయింది కాబట్టి ఇది మే వరకు ఎక్స్టెండ్ చేశారనమాట. ఓకే, ఎందుకంటే జూన్లో ప్రభుత్వం అనేది డిజాల్వ్ అవుతుంది కాబట్టి, అంటే కేంద్ర ప్రభుత్వం అనేది డిజాల్వ్ అవుతుంది కాబట్టి మే వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగిందనమాట. ఓకే, అండ్ ప్రస్తుతం ఈ బిల్లుని సమీక్షిస్తున్న ఆ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ యొక్క చైర్మన్ వచ్చేసి వివేక్ ఠాకూర్ అనమాట. Okay, parliamentary standing committee on education, women, children, youth and sports, దీని యొక్క చైర్మన్ వచ్చేసి వివేక్ ఠాకూర్. సిమీపై 5 ఏళ్ల పాటు నిషేధాన్ని పొడిగించిన కేంద్రం. ఓకే, సిమి అంటే student Islamic movement of India. Okay, student Islamic movement of India పైన 5 years ban అనేది పొడిగించిందనమాట. ఓకే, గ్యాస్ సరఫరా కోసం బంగ్లాదేశ్తో ఖతార్ అనేది 15 years agreement అనేది కుదుర్చుకుందనమాట. ఓకే, సో దీని ప్రకారం ఏంటంటే లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ని ఖతార్ కంట్రీ బంగ్లాదేశ్కి టోటల్గా 15 years supply చేస్తుందన్నమాట. ఓకే, అలాగే ఇంకొక న్యూస్ ఏంటంటే Australian open deaf championship. So మనం ఎక్కువగా న్యూస్లో వినమన్నమాట దీని గురించి, ఎందుకంటే మన ఇండియా నుంచి టాప్ పర్ఫార్మెన్స్ ఎవరు చేయలేదు కాబట్టి మనం ఎప్పుడు వినమన్నమాట. కానీ ఈ సంవత్సరం వచ్చేసి ఆస్ట్రేలియన్ ఓపెన్ డెఫ్ ఛాంపియన్షిప్లో మన ఇండియాలో తమిళనాడుకు చెందిన పృథ్వీ శేఖర్, ఓకే, పృథ్వీ శేఖర్ ఫస్ట్ ర్యాంక్లో వచ్చారనమాట. అంటే సింగిల్స్లో, ఓకే, సింగిల్స్లో గోల్డ్ మెడల్ కొట్టారు. అలాగే డబల్స్లో కూడా రన్నరప్ పొజిషన్ వరకు వెళ్ళారనమాట. ఓకే, సో ఇవేనండి ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్. మళ్ళీ మనం మరిన్ని కరెంట్ అఫైర్స్తో మళ్ళీ కలుసుకుందాం.